నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. జనసేన పార్టీ సౌత్ ఆఫ్రికా వింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన దాచేపల్లి వాస్తవ్యుడు గనిమిశెట్టి రామకోటయ్య కుమారుడు గనిమిశెట్టి శ్రీనివాసరావు. పల్నాడు జిల్లా దాచేపల్లిలో గనిమిశెట్టి రామకోటయ్య అనేక మందికి ఆదర్శంగా నిలిచారు. అనేక మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపారు. ఉద్యోగ సృష్టికర్తగా, సమాజ సేవకుడిగా, సృజనాత్మక నాయకుడిగా దాచేపల్లిలో రామకోటయ్య నిలిచారు. తండ్రి నేర్పిన బాటలోనే కుమారుడు శ్రీనివాసరావు జనసేన పార్టీ తరపున సౌత్ ఆఫ్రికాలో సమాజ సేవకు కృషి చేయడం అభినందనీయమంటున్నారు దాచేపల్లి వాసులు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సౌత్ ఆఫ్రికాలో జనసేన పార్టీ న్యూ కోర్ కమిటీ ఆర్గనైజేషన్గా రిజిస్టర్ చేసుకున్న శుభ సందర్భంలో ఆర్గనైజేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నామని, నూతనంగా ఎన్నికైన కమిటీని ఆమోదించి సౌత్ ఆఫ్రికాలో చేసే సేవా కార్యక్రమాలను ప్రోత్సహించాలని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కోరుకుంటూ south Africa Janasena wing president Ganimisetti Srinivasarao Pawan Kalyan కోరుకుంటూ ప్రత్యేక అభినందనలు తెలిపారు. కోర్ కమిటీ సభ్యులు chairman Sitaramarao Kone, deputy president Anil Satya Parepalli, general secretary Rajagopal Pasupuleti, secretary Sudheer Bonam, treasurer Kasi Eswari Bachu, executive panel సభ్యులు నిర్మల్ నల్లు, విష్ణు కోడే, కళ్యాణ్ బత్తిన, వెంకట జగన్మోహన్ రావు కోన.
The reason actually we are here, ఈరోజు అందరూ ఇక్కడ ఉండటానికి కారణం ఏంటంటే, ఇప్పుడే మనోడు చెప్పినట్టు జనసేన సౌత్ ఆఫ్రికా అఫీషియల్గా ఫామ్ చేశాము. So and this is the first core committee team, and you know I mean the positions and all we already explained. So positions ఉన్నాయనే కానీ, but we are all you know working like a team from today, and so far we already got lot of support from you guys, and way forward also we are expecting so much support from each and everyone. We will work like a team, and from now onwards we want to take it more forward. So once again, thank you all uh, for support so far, and we need the support for in future as well. Right? Thank you very much. As a chairman, I can give you my hundred percent assurance to anything, you know, for Janasena South Africa.
వీర మహిళలకి అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసినందుకు చాలా thanks. ఈ రోజున కొత్తగా సౌత్ ఆఫ్రికా రిజిస్ట్రేషన్ చేసి సౌత్ ఆఫ్రికాలో కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాము, ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ సెవెన్ దాకా. సో ఈ కమిటీని మీరు అందరూ సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో ముందు ముందు ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు సౌత్ ఆఫ్రికాలో చేయాలని, అలాగే సౌత్ ఆఫ్రికాలో పవన్ కళ్యాణ్ నాయకత్వం లాగా మనం ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ అందరికీ వచ్చినందుకు చాలా thanks అండి. Thank you very much మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి. మేము అంతా డిసప్పాయింట్ చేయకుండా ముందుకు తీసుకెళ్లి, జనసేన సౌత్ ఆఫ్రికాని ముందుకు తీసుకెళ్లి బాగా పనిచేస్తామని కోరుకుంటున్నాను. Thank you very much. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినందుకు అందరికీ చాలా thanks. Last one ఇయర్గా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ మీరు అందరూ ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసిన సందర్భంగా ముందు ముందు ఇటువంటి చాలా చేయాలని చెప్పేసి మేము అందరం అనుకుంటున్నాం. మా అందరికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని నేను కోరుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
Thank you for coming for the meet and greet party. మన ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు ఆల్రెడీ అందరినీ అడ్రస్ చేశారు. I just want to specially thank each and every one for coming to the party, and I have to thank Suresh గారు, ఆ, మన మోహన్ కోనే కోనా గారు అండ్ శ్రీను మజ్జి గారు, ఎంఎస్ఆర్ గారు. వీళ్ళు ఆ రోజున కోర్ కోర్ కమిటీ ఫామ్ అవుతాకి చాలా హెల్ప్ చేశారు. వీళ్ళందరూ వెనకాల ఉండి ఫ్రంట్ అంతా ఈ పిక్చర్ ఈ రోజు మీరు ఇక్కడ చూస్తున్నారంటే వెనకాల ఆ రోజు చాలా డిసిప్లిన్ గా అన్ని చేసి మన సురేష్ గారికి we have to applaud. Srinu గారికి we have to applaud. M S R గారికి we have to applaud. And ఎవరైనా పేరు మర్చిపోయి ఉంటే sorry. Each and every person ఆ రోజున వచ్చి ఈ స్ట్రక్చర్ అంతా ఫామ్ అవుతా హెల్ప్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.